Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. సాయి వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషనాయక్ గారు. ఇక వాస్తుకు సంబంధించిన సందేహాలు, సమస్యలు ఏమున్నా స్క్రీన్ మీద నంబర్స్ చక్కగా నోట్ చేసుకోండి. గురుగారు మీ అందరితో మాట్లాడడానికి ప్రతి గురువారం కూడా లైవ్లో సిద్ధంగా ఉంటారు 10:00కల్లా. సో చాలా మంది కూడా ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది, ఆలోచన ఉంటుంది. కానీ ఇల్లు కట్టుకోవాలి అనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా అది చాలా మందికి నెరవేరదు. మరి జాతకరీత్యా వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా, మరి ఇంటి యజమాని జాతకరీత్యా మరి ఇల్లు అనేది వాళ్ళ జాతకంలో ఉందా లేదా, ఒకవేళ ఉంటే వాస్తుకు సంబంధం లేకుండా అంటే వాస్తు సమస్యలు ఉంటే వాటిని ఎలా సవరించుకోవాలి, అలాగే వాస్తు చక్కగా చూపించుకొని ఇల్లు ఎలా కట్టుకోవాలి, శంకుస్థాపన ఎలా చేసుకోవాలి, బిజినెస్ పరంగా మరి ఇల్లు కట్టుకున్నప్పటికీ కూడా, బిజినెస్ పరంగా బిల్డింగ్స్ కట్టుకున్నప్పటికీ కూడా వాటికి ఎలా వాస్తు చూసుకోవాలి. ఇల్లు ఒకలాగా ఉంటుంది, బిజినెస్ పరంగా బిల్డింగ్స్ ఒకలాగా ఉంటాయి, ఇంకా కమర్షియల్ బిల్డింగ్స్ ఒకలాగా ఉంటాయి. ఏది ఎలా కావాలన్నా కానీ స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. మీరు గురుగారితో మాట్లాడని చక్కగా వాటికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అలాగే చాలా మంది కూడా ఇల్లు కట్టుకున్న తర్వాత కొద్ది రోజులకి ఏవో సమస్యలు వాళ్ళని వెంటాడుతూ ఉంటాయి, కానీ అవి గుర్తించలేకపోతారు. సో ఒక్క ఇటుక బిళ్ళ కూడా మరి కదిలించకుండా అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా గురుగారు మీ పూర్తి వాస్తు దోషాలను నివారిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, కార్యక్రమాన్ని మొదలు పెడదాం. గురుగారు మీ అందరితో మాట్లాడడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సాయిరామ్ గురుగారు.
సాయిరామ్.
గురుగారు, ఇల్లు అనేది చాలా మందికి కల. ఇల్లు అనేది ఏవి ఉన్నా లేకున్నా ప్రతి మనిషికి ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన ఉంటుంది. అయితే చాలా మంది కూడా మనం సొంతంగా మనం ప్లేస్ తీసుకొని కట్టుకుంటే ఇంచు ఇంచు పరంగా ప్రతి కార్నర్ పరంగా చాలా పకడ్బందీగా కట్టుకుంటాం. సో కొంతమందికి ఆ ఓపిక ఉంటుంది, ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేసి చూడాలని అంటారు. సో ఇల్లు కట్టాలంటే మినిమం ఓ 4-3 ఏళ్ళైనా మంచి ఇల్లుకు పడుతుంది.
సాయిరామ్ సాయి
సో అలా కొంతమందికి వీలు కాక కట్టిన ఇళ్ళే తీసుకుంటూ ఉంటారు. కట్టిన ఇళ్ళు ఎలా ఉంటాయంటే కొంచెం అంత సీరియస్గా వాళ్ళు కట్టరు. సో మనము తక్కువ ధరకు వస్తుందని తీసేసుకుంటాం, కానీ కొద్ది రోజులకి వాళ్ళకి ఏవేవో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. యాక్సిడెంట్స్ కావచ్చు, పెళ్ళిళ్ళు లేటు కావచ్చు, లేదంటే చదువు వెనకబడి కావచ్చు, ఇలా ఏవైనా అనారోగ్య సమస్యలు కావచ్చు. కట్టిన ఇళ్లలో చాలా మందికి ప్రాబ్లమ్స్ రావడానికి కారణాలేంటి? అలాగే తొందరగా కట్టిన ఇళ్ళు తీసుకున్నాక కొద్ది రోజులకే అమ్మేస్తూ ఉంటారు. సో అది దేనికి సంకేతం అంటారు?
సాయిరామ్ సాయిరామ్. అమ్మా, ఏదైనా నిర్మాణము మనకు నచ్చిందని తక్కువ రేట్లో వచ్చిందని కొనుక్కోవడం కంటే ముందుగా ఒక మంచి వాస్తు సిద్ధాంతులను కానీ నిపుణులను తీసుకెళ్ళి చూయించి వాళ్ళు ఓకే అనుకుంటే కొనాలమ్మా.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే మన కర్మానుసారం కొన్ని గృహాలు దొరుకుతాయి.
అవును.
మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా మన కర్మానుసారం ఎవరు ఏ టైంలో ఏ కర్మని అనుభవించాలో భగవంతుడు రాసి పెడతాడు. దాని ప్రకారమే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అయితే శాస్త్రం ఏముంటుందంటేనమ్మా, ఇప్పుడు కర్మ అంటే మీరు చూడండి, ఒక మనిషికి జ్వరం వచ్చి ఒక వారం రోజులు ఇబ్బంది పడేది ఉంది. కానీ కర్మని జయించిన వాడే మానవుడు కదమ్మా. కానీ మనం వైద్యుడి దగ్గరికి వెళ్తాము, జ్వరాన్ని తగ్గించుకుంటున్నాము, అంతే కదా. అందుకని మేమేం చెప్తున్నామంటే కర్మానుసారం తప్పుడు ఇల్లు కొనుక్కున్నాము అని మనం బాధపడడం కంటే, ఆలోచన చేయడం కంటే కర్మని జయించాలి. మనం ఒక మంచి నిపుణుని తీసుకోవాలి, చూయించాలి. ఎస్, ఆయన ఓకే అంటే కొనుక్కోవాలి, లేదంటే మానేసుకోవాలమ్మా. ఎందుకు అంటే కొన్ని కష్టాలు తెచ్చుకోవద్దు. కష్టం వచ్చిన తర్వాత ఇబ్బందులు పడవద్దు. ఎందుకంటే భగవంతుడు ఈ జన్మనిచ్చాడు, మరో జన్మ ఉందో లేదో ఎవ్వరికీ తెలియదు. కానీ ఈ జన్మలో ఒక్క ఇల్లు కొనుక్కొని కష్టాలు అనుభవిస్తున్నాము అనే బాధ ఎవరు పడకూడదు అనేది నా ఉద్దేశం, మా ఉద్దేశం. ఎందుకంటే కట్టుకున్న తర్వాత కొన్ని ఇండ్లు మనకు మంచి చెడు ప్రభావం చూపిస్తూనే ఉంటాయి, వెంటనే చూపిస్తూ ఉంటాయి. కొన్ని ఇండ్లు ఈఎంఐకి సహకరించవండి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తుంటానమ్మా, 2 కోట్లు ఒక ఇల్లు ఉంది. కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత 1 ఇయర్లో వాళ్ళు నష్టాలు కష్టాలు ఈఎంఐ కట్టుకోలేక రైట్ ఏదో ఒకటి చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఒక సంవత్సరం వాళ్ళు అక్కడ కర్మని అనుభవిస్తారు, మంచి చెడు. ఆర్థికపరమైన కర్మ అతిపెద్దదమ్మ ఈ సృష్టిలో. దాని నుంచి తట్టుకోవడము సామాన్యమైన విషయము కాదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, చిన్నగా అక్కడ అమ్మేస్తుంటారు. కోటి రూపాయలు ఇల్లు 50 లక్షలకు వచ్చింది, 2 కోట్లు ఇది కోటి రూపాయలకు వచ్చింది. 50-60 లక్షలు మనం సంపాదించాలంటే ఎంత టైం పడుతుంది, ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకుంటాము, ఆ సమయం ఉంటుంది. కానీ వాస్తుని కూడా నేను పట్టించుకోమంటాను. ఎందుకు? వాస్తు అనేది మనకు, మన పిల్లలకు, మన వంశాన్ని కాపాడుతుంది. ఒక్కసారి మీరు కేర్ తీసుకుంటే చాలు, తరతరాలుగా మన వాస్తుశాస్త్రం మనల్ని, మన కుటుంబాన్ని, మన వంశాన్ని, మన సంపదని, మన పేరు ప్రతిష్టలని కాపాడుతూ ఉంటుంది.
కాపాడుతుంది.
దేనికోసం వాస్తుని అంటే దీనికోసం అమ్మ. అందుకని నేను చెప్తూ ఉంటాను, కొనుక్కునే ముందు చూయించుకోనండి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తుంటానమ్మా, కొన్ని బిల్డింగ్స్ సెంటర్ స్థలాల్లో ఇరుకైన రోడ్లు ఉంటాయి. అంటే దానికి జనరల్ తెలుగులో మనం ఏమంటామంటే సందులు అంటాము, గొంది అంటాము. 4 అడుగుల గొంతుల నుంచి ఇంట్లో వెళ్ళిపోతూ ఉంటాం.
అవును.
వాస్తవానికి తూర్పు ఫేస్ అని చెప్పేసి ఈశాన్యం పెరిగిందని ఒక రోడ్ మనం కొనుక్కుంటూ ఉంటాము. వాస్తవం మెయిన్ రోడ్ నుంచి ఒక 20 meters, 30 meter, 40, 50 meters లోపల, ఎందుకంటే వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళ కష్టాలు వచ్చేసి వాళ్ళకి అన్నీ బాగుంటాయి. 10 ఇండ్లు కట్టుకున్నా కూడా అది అమ్మరండి, గుర్తుపెట్టుకోవాలి ఒకటే మనం.
కాకపోతే కొన్ని ఇండ్లు తప్పనిసరిగా దేశ విదేశాలు వెళ్ళడము, ఉద్యోగపరంగా కానీ బదిలీల మీద వెళ్ళిపోవడము, కొంతమంది రెంట్కు కానీ లీజ్కి ఇచ్చేస్తుంటారు, కొంతమంది ఎందుకు ఇక్కడ మెయింటెనెన్స్ ఇబ్బంది అవుతుంది అమ్మేస్తుంటారు. అలాగే కొన్ని మంచి ఇండ్లు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనం ఒకటే అబ్జర్వేషన్ చేయాలి, మనం ఇల్లు కొనుక్కునే ముందు కొన్ని ఇల్లు హింట్ ఇస్తుంది, లేదా ఎలాంటి కొన్ని ఇండ్లు బ్యాంక్ లోన్స్కి చాలా సహకరించవు. అలాగే కొన్ని ఇండ్లు మనకాడ డబ్బు ఉంటే ఉన్న డబ్బు అంతా తీసుకెళ్ళి అక్కడ కట్టేస్తాము, కొనుక్కుంటాము, ప్రైవేట్ లోన్స్ తీసుకుంటాము. అవి తీర్చడానికి ఏదైనా వ్యాపారంలో కానీ, ఏదైనా బిజినెస్లో కానీ, ఏదైనా మార్కెటింగ్లో ఇది సంపాదించి కొంత తీర్చుకున్నాం అని వస్తాము. కానీ మనకు ఒక 3 months 6 monthsలో మనకి ఈఎంఐ కట్టలేని పరిస్థితులు వచ్చినా, లేకుంటే సంపాదన ఏదైనా ఆటంకాలు వస్తున్నా, అందులో రాగానే ఎవరికైనా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే సిచ్యువేషన్స్ వచ్చినా కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అంటే కింద బైక్ నుంచి జారిపడము, స్లిప్ అవ్వడము, కార్ యాక్సిడెంట్స్, రోడ్డు ప్రమాదాలు, అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా బీపీ డౌన్ అవ్వడము, హాస్పిటల్ పోతే 1 లక్ష రూపాయలు 2 లక్షలు అంటే చిన్న సమస్య పెద్ద సమస్యగా మారడం, ఇలాంటి హింట్ ఇస్తే మాత్రం దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మన శరీరం మనకు జ్వరం వచ్చే ముందు మనకు కూడా ఒక 1 డే నుంచి కొంచెం ఆ డిఫరెంట్ చూపిస్తూ ఉంటుంది, కానీ మనం అర్థం చేసుకోము.
అవును.
ప్రతి ఒక్కరికి ప్రతి సమస్య ఇండికేషన్, మన శరీరం ఎలా ఇండికేషన్ ఇస్తుందో మనకు వచ్చే సమస్యని మనం పట్టించుకోమండి. గృహం కూడా మనం తీసుకునే ముందు ఇండికేషన్ ఇస్తుంది, తీసుకున్న తర్వాత ఇంట్లో వచ్చిన తర్వాత తన బాధను నోరు తెరిచి బయటికి చెప్పలేదు కాబట్టి ఇండికేషన్ ద్వారా ప్రమాద రూపంలో, పిల్లల రూపంలో, సమస్యల రూపంలో, అనవసరమైన ఇబ్బందుల్లో ఇరకటం అంటే కొన్ని ఛాలెంజెస్ని తీసుకొచ్చి పెడుతూ ఉంటాయమ్మా. అందుకని ఇలాంటి ఛాలెంజెస్ రాకుండా మనము మన కుటుంబం బాగుండాలంటే ముందు చూశాను ఈ మధ్యకాలం నేను వాస్తవానికి తూర్ఫేస్ అని చెప్పేసి ఒక 1.5 కోటి, 1,80 లక్షల ఇల్లు ఒక 90కి ఒక సగం రేటుకి కొనేశారు. కొనేసిన తర్వాత నేను చూశానమ్మా, 4 అడుగుల గొంది ఆగ్నేయానికి డైరెక్ట్ పోటు వచ్చేస్తుంది, డైరెక్ట్ పోటు వచ్చేస్తుంది. అది ఎంత తీవ్రమైనది అంటే అంత తీవ్రమైనది. ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు, అగ్నిదేవుడు వాహనం పొట్టేలు, పొట్టేలు ఏంటిది అమ్మవారి ముందు బలి పశువు. ఆ ఇంట్లో వెళ్ళిన తర్వాత మనం ఎన్ని ఇబ్బందులు పడతామో, ఎన్ని ఆర్థికంగా తల వంచాలి, ఆరోగ్యంగా పరంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి తల వంచాలమ్మా.
పిల్లల విషయంలో బయటికి వెళ్ళి తల వంచాలి, తల వంచాలన్నమాట. అంటే ఎన్ని బాధలని భరిస్తామమ్మా. అందుకని ఒక్కసారి మనం ముందుగా చూసుకోవాలి. ఇంకా కన్స్ట్రక్షన్ చేసుకునే ముందైతే చక్కటి సలహాలు ఇస్తాం, దాన్ని కనిపెట్టి ఆ రోడ్ ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది, ఎంత సెట్ బ్యాక్ చేసుకొని కట్టుకోవాలనేది సలహాలు ఇవ్వగలుగుతాం. కానీ ఇలా కొన్న తర్వాత కొన్నిటికి కుదరదు. ఒకవేళ అమ్ముకోవాలంటే సడన్గా అమ్మలేము. కానీ వాస్తు భగవంతుడు మనల్ని పీడించడం స్టార్ట్ చేశారనుకోండి, దిక్పాలకులు, అష్ట దిక్పాలకులు పీడించడం స్టార్ట్ చేస్తే భయంకరమైన నెగిటివ్ ఫలితాలు ఉంటాయి. వాటిని తట్టుకోవడం చాలా కష్టం. అలాంటి కష్టాలు మనకి ఇట్లా వస్తే మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను.
ఓకే
ఎందుకంటే భగవంతుడు ఇచ్చిన శక్తితో దిక్పాలకులు ఎక్కడి నుంచి ఇబ్బంది కలుగుతుందో దాన్ని ప్రత్యక్షంగా చూసి దాన్ని అష్టదిగ్బంధనతో కట్టడి చేసేస్తాను. మా ఒక 100 years మళ్ళీ తిరిగి ఉండాల్సిన, మీరు తిరిగి చూడాల్సిన అవసరం లేదు, బిల్డింగ్ని కూలగొట్టాల్సిన అవసరం లేదు.
ఓకే గురుగారు.
ఇప్పుడు ఉదాహరణకు క్రాస్ యాంగిల్లో ఒక ఆగ్నేయ పోటు వస్తుంది, అలాగే వాయంలో క్రాస్ యాంగిల్లో ఒక చిన్న గల్లీ రోడ్ వచ్చేసి ఒక పోటు ఉంటుంది, లేక ఉత్తర వాయంలో నుంచి ఒక చిన్న గల్లీ పోటీ ఉంటుంది. ఇలాంటి కొన్ని సెట్ బ్యాక్ పోటీస్ ఉంటాయి. ఇవన్నీ కంటికి కనపడవు, కానీ ఎన్ని భయంకరమైన ఇబ్బందుల్లో వ్యాపారం 2-3 సంవత్సరాలు వ్యాపారాల కోట్లలో నష్టం వస్తుంటే, ఎవరి స్థాయిలో వాళ్ళకు నష్టాలు వస్తుంటే భరించడం చాలా కష్టం. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరు బాధపడకండి, నేనున్నాను. అష్ట దిగ్బంధనతో కట్టడి చేసుకోవచ్చు.
ఓకే
ఎక్కడ కూడా ఒక ఇటుక పలగొట్టకుండా, ఇల్లుని డ్యామేజ్ అనేది చెయ్యకుండా కట్టడి చేసుకోవచ్చు.
చేస్తారు. ఓకే
అందుకని మీరు ఎవరైనా కొనుక్కునే ముందు దొంగ వీధి పోటులు, దొంగ గల్లీ పోటులు లేకుండా చూడండి వీలైనంత వరకు. ఒకవేళ కొనుక్కొని ఉంటే ఎలాంటి ఛాలెంజెస్ మీకు వస్తున్నాయి, ఈ ఇంట్లో వచ్చిన తర్వాత మనం ఎలా ఉన్నాం, ఇదివరకు ఎలా ఉన్నాము అనేది ఒక్కసారి అబ్జర్వేషన్ చేయండి, మనకు ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది.
ఓకే గురుగారు, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సాయిరామ్.
హలో అమ్మా నమస్కారం, మీ పేరు,
హలో మేడం. సుజాత,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కర్నూలు.
ఓకే అమ్మా మాట్లాడండి, సమస్య ఏంటో చెప్పండి, గురుగారు ఉన్నారు.
నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా, సాయిరామ్.
సాయిరామ్. మా ఇంటి మేము రెంట్కున్నాము గురూజీ. దక్షిణాగ్నేయంలో ఉంది మెయిన్ డోరు. ఉత్తర వాయువ్యంలో ఇంటిని ఆనుకొని బాత్రూమ్ లెట్రిన్ కట్టినారు. మంచి ఉండొచ్చా గురుగారు అట్లా?
అమ్మా దక్షిణాగ్నేయము మెయిన్ డోర్ చాలా మంచిది, శుభ ఫలితాలు ఇస్తుంది.
కానీ మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి గురూజీ. నాకు అసలు డైజెషన్ ప్రాబ్లం వస్తుంది.
అమ్మా అమ్మా ఎప్పుడైతే ఉత్తర వాయువులో వాష్రూమ్స్ ఇచ్చేసి ఉత్తర వాయువు పెరిగిపోతుందో వాష్రూమ్స్ వలన ఆ ఇంట్లో ఆరోగ్య సమస్యలు బాగా, హెల్త్ ఛాలెంజెస్, అనవసరమైన నిందలు, ఏదో ఒకటి ఇబ్బంది పెడితేనే ఉంటుందమ్మా. రెంటిల్లు కాబట్టి ఇంకొక ఇల్లు మారండి సుజాతమ్మ.
ఓకే
కలిస్తే రాకుంటుంది గురూజీ మాకు అసలు.
అమ్మా
ఇల్లు మారాలంటే కూడా కలిసి రాకుంటుంది గురూజీ.
కలిసి రావట్లేదు.
చూస్తున్నాం 3 సంవత్సరాల ఇంటికి వచ్చి చూస్తూనే ఉన్నాం కానీ ఎక్కడ మాకు సరిపోయినట్టు దొరకడం లేదు.
ఏం లేదమ్మా, ఏదైనా ఒక సోమవారం శివాలయంలో వెళ్ళి ఒక మంచి ఇల్లు దొరకాలని ఆయనకు మనసులో సంకల్పం కోరుకోండి అమ్మా, ఖచ్చితంగా మీకు మంచి ఇల్లు వస్తుంది.
ఓకే, మరొక కాలర్ చూద్దాం గురుగారు.
సాయిరామ్.
హలో,
హలో అండి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు రజనీ అండి.
రజనీ గారు, సమస్య ఏంటో చెప్పండి, గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
గురుగారు నమస్కారం అండి.
అమ్మా నమస్కారం. సాయిరామ్. రజనీ గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము వచ్చేసి అమలాపురం అండి.
అమ్మా చెప్పండి అమ్మా, మీకు ఏమి ఇబ్బంది ఉంటుంది చెప్పండి.
ఇబ్బంది అంటే గురుగారు ఇబ్బంది ఏమీ లేదండి. మాది ఈస్ట్ నార్త్ కార్నర్ ఫ్లాట్ అండి. అయితే మేము ఇల్లు కట్టుకున్నామండి. దానిపైన ఫస్ట్ ఇండిపెండెంట్ హౌస్, దానిపైన మళ్ళీ డూప్లెక్స్ చేసుకున్నామండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్టెప్స్ మేము వాయవ్యంలో కట్టుకున్నామండి. పైకి డూప్లెక్స్కి మామూలుగా ఫస్ట్ ఫ్లోర్కి మామూలుగా ఇచ్చుకున్నాము, కింది నుంచి ఆగ్నేయం నుండి వచ్చింది. ఇటు పైకి మళ్ళీ ఇంట్లో నుంచి పైకి వెళ్ళటానికి మాత్రం రైట్ సైడ్లో ఉంది
వాయంలో ఇచ్చుకున్నారు.
అవునండి, డూప్లెక్స్ అండి.
అదే మా ఈస్ట్ నార్త్ కార్నర్ సైట్ మీకు బయట మెట్లు ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో పెట్టుకున్నారు. కాకుంటే డూప్లెక్స్ మెట్లు వచ్చేసి లోపల వాయంలో, ఉత్తర వాయంలో ఇంటి లోపల ప్లింత్ ఏరియా లోపల పెట్టుకున్నారు అమ్మ పైకి వెళ్ళడానికి.
అవునండి.
వాస్తవానికి ఏంటంటే అమ్మా, ఉత్తర వాయంలో బయట సైడ్ ఇప్పుడు ఆ తూర్పు ఆగ్నేయంలో ఎట్లా మెట్లు ఉన్నాయో అలా బయట సైడ్ ఉత్తర వాయంలో పెట్టుకోవచ్చు. కానీ లోపల ఉత్తర వాయం లోపల అయితే, హౌస్ లోపల అయితే డూప్లెక్స్ మెట్లు పెట్టుకోకూడదు. వాయుమూల చాలా సున్నితమైనదన్నమాట. డూప్లెక్స్కి ఎప్పుడు కూడా పశ్చిమ మధ్యస్థానము, దక్షిణ మధ్యస్థానము. డూప్లెక్స్ మెట్లకు సంబంధించినది యూట్యూబ్ మెట్లు కావచ్చు, రెండు వరుసల మెట్లు కావచ్చు, ఎల్ టైప్ మెట్లు కావచ్చు. డూప్లెక్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మెట్లు వచ్చేస్తుంటాయమ్మా. కాబట్టి దక్షిణ మధ్య భాగం కానీ పశ్చిమ మధ్య భాగం డూప్లెక్స్ ఉంటేనే యోగిస్తాయమ్మా.
ఓకే, రైట్. ఓకే గురుగారు, ఇప్పుడు కొన్ని ప్లేసెస్లో 4 ఫీట్ రోడ్స్ ఉంటాయి, 6 ఫీట్ గల్లీలు ఉంటూ ఉంటాయి.
సాయిరామ్.
సో వాటిలో కూడా ఒక క్రాస్ వీధి పోట్లు కనిపిస్తూ ఉంటాయి మనకి. వాటి మధ్యలో కూడా ఇల్లులు కట్టుకొని ఉంటుంటారు. అంటే రోడ్డు తూర్పు ఉత్తరం కావచ్చు, లేదంటే అలాంటి ఇల్లులు ఈ క్రాస్లో ఉన్నప్పుడు ఏమైనా దెబ్బతినే అవకాశం ఉందంటారా?
తప్పనిసరిగా అమ్మా. ఎందుకంటే వీటిని మేము ఏంటంటే అమ్మా దొంగ వీధి పోట్లు అంటాము. మనం వచ్చిపోయేటప్పుడు ఇప్పుడు నరుడు కళ్ళు చాలా పవర్ఫుల్ అమ్మా, చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఎందుకంటే ఈ సృష్టి అంతా ఆయు ద్వారానే మనకు ఎఫెక్టివ్ ఇస్తుంది. ఎప్పుడైతే మనం శుభస్థానాన్ని చూసినప్పుడు శుభం ఫలితాలు ఇస్తుంది. ఇదే క్రాస్ రోడ్లు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అశుభ స్థానాన్ని చూస్తూ ఉంటాయమ్మా, అప్పుడు అశుభ స్థానాన్ని ఫలితాలు ఇస్తుంటాయి.
ఓకే.
ఇప్పుడు ఎలా అంటే కొన్ని రోడ్లు ఆగ్నేయం పెరిగిపోయి ఈశాన్యానికి చూపును ఇచ్చేసి వెళ్ళిపోతుంటాయి, అది శుభాన్ని ఇస్తుందమ్మా. కొన్ని ఇండ్లు ఏం చేస్తూ ఉంటాయి, కొన్ని రోడ్లు అంటే ఈశాన్యం విపరీతమైన రోడ్లు పెరిగిపోతూ ఉంటాయి. అంటే స్ట్రైట్ ఒక రోడ్డు వచ్చేసి ఇలా వెళ్ళిపోతున్నప్పుడు దాని యొక్క చూపు ఈశాన్యంలో పడి వెళ్ళిపోతుంటాయమ్మా. అది ఈశ్వరుడికి మాత్రమే తట్టుకునే శక్తి ఉంది అన్నమాట. ఆయన అక్కడ నుండి శుభాన్ని ఇస్తాడు ఖచ్చితంగా. అలా కాకుండా ఈశాన్యం పెరిగిపోయిన కొన్ని రోడ్లు డైరెక్ట్ ఆగ్నేయానికి ఇస్తూ ఉంటాయమ్మా, అది అశుభ ఫలితాలు వస్తాయి. అలాంటి గృహాలు ఏంటంటేనమ్మా కొన్ని రకాల క్యాన్సర్స్, రక్తపు సంబంధించిన క్యాన్సర్స్ కానీ ఇలాంటి కొన్ని రకాలమైన 10 మందికి చెప్పుకోలేని సమస్యలు, హెల్త్ ఛాలెంజెస్ వస్తూ ఉంటాయమ్మా. అంటే ఒక్కొక్కసారి మెంటల్ పీస్ కూడా అంత బాగుండదు అనమాట. అందుకంటే దాని నుంచి సమస్యలు వాస్తవంగా వస్తూ ఉంటే ఖచ్చితంగా వాటిని మేము పెద్ద గొప్ప పూజలు అనేది నేను చేయనమ్మా, కానీ ఆ పోటుని ఖచ్చితంగా కంట్రోల్ చేసి పడేస్తాను. ఓన్లీ హాఫ్ అన్ అవర్లో కంట్రోల్ చేసేస్తాను, ఆ ఎఫెక్టివ్ అనేది లేకుండా. అలాగేనమ్మా మధ్య రోడ్లు అంటే ఇప్పుడు సిటీ మధ్యలో కట్టుకున్నప్పుడు కొన్ని వాతావరణంలో గల్లీ రోడ్లే ఉంటాయమ్మా, పెద్ద పెద్ద రోడ్లు ఉండవు. ఎందుకంటే గత 40-50 సంవత్సరాల నుంచి 6 అడుగులు, 7 అడుగులు, 8 అడుగులు ఏదో చిన్న చిన్న రోడ్స్ వేస్తుంటాయి. ఆ గల్లీ నడకలో కూడా నీచ స్థానమైన నడక నడుస్తుంటే మాత్రం అవి యోగించవు. ఆల్రెడీ మీరు ఎవరైనా ఉంటే కూడా మీరు అబ్జర్వేషన్ చేయండి. మనకి రోడ్డు ఉత్తరవాయంలో ఉంది, కానీ అపనిందలు రావడము, పోలీసు కేసు, లీగల్ సమస్యలు రావడం, అనవసరమైన సమస్యలు ఇరుక్కోవడం, పంచాయతీలు అన్నీ అంటే కలిసి రాకపోవడం, అవన్నీ అనవసరమైన దండగలు కట్టడం, ఇలాంటి అనేది ఛాలెంజెస్ వస్తూ ఉంటాయమ్మా. అదే పశ్చిమ వాయువు నుంచి వస్తుంది, అమ్మో ఇంటి వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మంచి అభ్యున్నతి ఉన్నది, మంచి అభ్యున్నతి ఉండి వీళ్ళని నమ్మవచ్చు, రైట్, వీళ్ళైతే మనకు న్యాయం చేయగలరు అంటే ఆ వైబ్రేషన్ అనేది తీసుకొస్తూ ఉంటుందమ్మా. అలాగే మనకు దక్షిణ నైరుతి కానీ, పశ్చిమ నైరుతి కానీ, దక్షిణ మధ్యమ పోటు, పశ్చిమ మధ్యమ పోటు, ఇవన్నీ కూడా నీచమైన పోట్లమ్మ. చాలా భయంకరమైన సమస్యలు ఉంటాయి. ఎంత భయంకరం అంటే అంత భయంకరమైన సమస్యలు ఉంటాయి. అలాగే కుబేర స్థానంలో ఒక రోడ్డు వచ్చి క్రాస్ వక్ర మార్గంలో రోడ్డు తగిలిందనుకో, మా ఆస్తులన్నీ హరించుకుపోవడము, అంటే దానికి తగ్గట్టుగా ఉత్తరంలో కప్పు ఉన్నప్పుడు ఇంకా హరించుకుపోవడం, ఇలాంటివి అనేవి జరుగుతుంటాయమ్మా. ఏదైనా కూడా మనకు అదేవిధంగా మీరు చూస్తే ఇప్పుడున్న టెక్నాలజీలో ఏంటిదండి అమ్మా, డూప్లెక్స్ కానీ కొన్ని అంటే లేటెస్ట్గా ఏంటంటే రోడ్లు కానీ అంతా నామ్స్ ప్రకారం చేస్తున్నారు. 40 feet road, 60 feet, 100 feet roads, ప్రతి సైట్స్ కూడా స్క్వేర్, రెక్టాంగిల్ అంటే మంచిగా శాస్త్రీయ పద్ధతిలో ప్లాట్స్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అందులో మంచి శుభ ఫలితాలే దొరుకుతాయి. కాకుంటే ఆ సైడ్లు కూడా ఎలా ఉండాలంటే తూర్పుకు పల్లం ఉండడం లేక ఉత్తరం పల్లం ఉన్నప్పుడు బాగుంటాయి. అలా కాకుండా దక్షిణానికి పల్లం ఉన్నప్పుడు నేల స్వభావం మనం ఎంత హైట్ కట్టుకున్నా అంత అనుకూలమైన ఫలితాలు రావన్నమాట. అలాగే కొన్ని స్థలాలు పశ్చిమానికి పల్లం అయి ఉంటాయి రోడ్లు కూడా, అప్పుడు అనుకూలమైన ఫలితాలు ఇవ్వమన్నమాట. ఇలాంటి ఉన్నప్పుడు ఏంటంటే అన్ని సమస్యలు మనం పరిష్కారం చేసుకోలేము కాబట్టి వాటిని మనం ఏం చేస్తామంటే అష్టదిగ్బంధనతో కట్టడి చేస్తూ ఉంటాం. ఆ వైబ్రేషన్స్ మన ఇల్లు, మన అష్టదిక్పాలకులు, మనకు అష్టదిక్పాలకులు నవగ్రహాలు ఉంటాయమ్మ, పంచభూతములు. మన ఇంటికి కట్టుకున్నామంటే మనకు అన్ని విధాలుగా కాపాడాలనే కదమ్మా. కాకుంటే ఇలాంటి వక్ర మార్గాలు ఉన్న రోడ్డు, నీచ స్థానం చూసే రోడ్లు, వక్ర మార్గం చూపే రోడ్లు, చెడు ఫలితాలు ఇచ్చే రోడ్లు ఉన్నప్పుడు, గల్లీ రోడ్లు ఉన్నప్పుడు కానీ పెద్ద రోడ్లు ఉన్నప్పుడు కానీ చెడు ఫలితాలు అనుభవిస్తూ ఉంటే మీరు ఎవ్వరూ ఇబ్బంది పడొద్దు, నేను ఉన్నానంటాను. వాటిని ఎక్కడ ఇల్లుని కూల్చకుండా అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తుంటాను. అలాగే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల వ్యాప్తంగా ఇలాంటి ఛాలెంజెస్ ఏమైనా ఉన్నప్పుడు, ఇప్పుడు అంటే ఒక ఎడారి సారీ అండి, మనం ఏమంటామమ్మా, ఊరికి ఊరు బయట ఒక ఇల్లు కట్టుకుంటాం, బయట ఒక 4 రోడ్లు 5 రోడ్లు డిఫరెంట్ నైరుతులు తగలవచ్చు, తూర్పులు తగలవచ్చు. ఇలాంటి రోడ్లతో ఆ వ్యాపారాలని నష్టపోవడము, కుటుంబ సభ్యులు హెల్త్ ఛాలెంజెస్ రావడము, ఇలాంటి భయంకరమైన సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే దాదాపు అంటే నేను బెంగళూరు కానీ చెన్నై అండ్ వైజాగ్ ఇట్లా అన్ని సిటీస్ నేను వెళ్ళి డైరెక్ట్ చేస్తూ ఉంటానమ్మా.
ఓకే.
అలా కాకుండా ఇంకా దేశ విదేశాల్లో దూరం ఉన్నప్పుడు కూడా మేము ఇక్కడి నుంచి కూడా కట్టడి చేసి పంపిస్తూ ఉంటాను. సర్వీస్ ఉంది వాళ్ళకు, ఎట్లా ఒక 1 minute video చూసుకొని ఆ రోడ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ సమస్యలు దీనికి తగ్గట్టుగా ఆ సమస్య వాళ్ళు ఉందా లేదా, అంటే ఒక వీధి పోటు ఉంది, అది ఇచ్చే ఫలితం వాళ్ళకు నిజంగా వాళ్ళు అనుభవిస్తున్నారా కాదా, ఆ చెడు ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటే మాత్రం మీరు ఇబ్బంది పడకండి, నేనున్నాను. ఎందుకంటే ఒక వాస్తు దోషం కోసం మనకి ఇబ్బంది పడితే మనం ఎందుకు ఇబ్బంది పడాలి, దాన్ని కట్టడి చేసేస్తాం. మనము మన కుటుంబం ఆ దోష సాంద్రతను తగ్గిస్తే చాలండి, మనకు ఎంతో మంచి సత్ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగేనమ్మా నూతన గృహం నిర్మించిన వాళ్ళకు ప్లాన్స్ ఇస్తూ ఉంటాము. అలాగే నరఘోష, నరపీడ, శత్రుపీడలతో బాధపడే వాళ్ళకి కట్టడి చేసి నేను దేశవ్యాప్తంగా కొరియర్ చేసి అందిస్తూ ఉంటాను. అలాగే జాతక దోషములు పిల్లలమ్మ చాలామంది ఏంటంటే ఎప్పుడైనా గుర్తించుకోండి, మనము చిన్న చిన్న ఫీజుల విషయంలో ఎక్కడ ఏదైనా మీరు చూడండి, కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, తక్కువ రేట్లో ఏది ఉందంటే అక్కడ ఖచ్చితంగా ఏదో క్వాలిటీ లేనట్టే అది.
మనం అర్థం చేసుకోవాలి. ఒక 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 ఏదైనా ఒక వస్తువు మనం కొంటున్నామంటే దాని ప్రైస్ ఉందంటే, ఒక టేబుల్ కొన్నా కానీ ఏది కొన్నా కానీ దానికి ఒక క్వాలిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే చిన్న ఆలోచన మనం చేయకూడదమ్మా.
అవును.
ఇప్పుడు పిల్లల్ని కన్నాము, వాస్తవం వాళ్ళ జాతకాలు మనం తల్లిదండ్రులు ఎవ్వరము కొనము. ఎందుకంటే ఎవరికి ఏ టైంలో టర్న్ పాయింట్ అవుతుందో తెలియదు, ఎవరికి ఏ అదృష్టం వస్తుందో తెలియదు, ఎవరికి ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు, ఎవరికి ఏ అకాల మరణం జరుగుతుందో తెలియదు, రోడ్ ఇన్సిడెంట్స్ ఏ టైంలో జరుగుతుందో మనకు ఎవరికీ తెలియదు వాస్తవానికి.
అవును.
ఎందుకంటే గృహం మీద చెడు ఫలితాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఎక్కువ.
అలాగే పిల్లలకు జాతక దోషములు ఉన్నప్పుడు కూడా జరిగే అవకాశం ఉంది. కానీ మేమేమంటామంటే భయంకరమైన జాతక దోషాన్ని మనం చూసుకోకుండా గృహం అయితే మనకు కాపాడుతూ ఉంది. ఎందుకంటే అన్ని గ్రహాల నుండి కుటుంబ సభ్యులని ఇప్పుడు ఫలానా పిల్లవాడిని ఈ జాతకంలో ఇతను ఇలాంటి శిక్షలని ఇలాంటి కర్మని ఈయన అనుభవించాలని రాసిపెట్టాడు అనుకోండి, వాస్తు బలం అనేది ఏం చేస్తుంది, దాని నుంచి తప్పించి కాపాడుతూ ఉంటుంది.
మంచి వాస్తు అయితే.
ఖచ్చితంగా కాపాడుతూ సంరక్షిస్తూ ఉంటుందన్నమాట. అంటే మరణాన్ని కూడా జయిస్తుంది వాస్తు. ఎందుకంటే అంత బలమైన ఇల్లు అనేది మనకు ఉండాలి. అలాగే జీవం లేని ఇండ్లకు నేను అష్టదిగ్బంధనతో జీవం పోస్తూ ఉంటాము. అలాగే వాస్తు లేని ఇండ్లకు బాగా బాధలు, నరకము, ఇంట్లో ఎప్పుడు రోదన ఉండి అంటే భయంకరమైన ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నా కూడా అష్టదిగ్బంధనతో నేను సరిచేస్తూ ఉంటాను. అలాగే పిల్లలకు బాలారిష్ట దోషములు ఉన్నప్పుడు వాస్తవానికి వాటికి 12 సంవత్సరాల లోపు పరిష్కారం చేసుకుంటే వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతాము.
అవుతాం. అవును.
అలాగే కాకుండా జాతక దోషంలో, గ్రహణ దోషములు, కళత్ర దోషములు ఉన్నప్పుడు చదువులు సహజంగా వాళ్ళు చదువుకొని వస్తూ ఉంటారండి. కొన్ని దోషాలు మ్యారేజ్ తర్వాత చెడు ప్రభావం చూపిస్తుంటాయి, కొన్ని దోషాలు యుక్త వయసులో చదువుకునే టైంలో చెడు దోషాలు చూపిస్తూ ఉంటాయి.
చూపిస్తాం.
ఇలాంటి భయంకరమైన దోషములు ఉన్నప్పుడు వాటిని అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసుకోవచ్చు. సాయిరామ్.
ధన్యవాదాలు గురుగారు. చాలా చక్కటి ఇంపార్టెంట్ విషయాలు, ఈ వాస్తుకు సంబంధించిన విషయాలు నాటి కార్యక్రమంలో సాయి వాస్తు ద్వారా మా ప్రేక్షకులందరికీ కూడా చాలా చక్కగా సవివరంగా వివరించారు. మీకు ధన్యవాదాలు.
సాయిరామ్.
వీక్షించారుగా ఇది నాటి సాయి వాస్తు కార్యక్రమం.
నెక్స్ట్
మరి గురుగారిని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి, పర్సనల్గా మాట్లాడవచ్చు. లైవ్ అనంతరం కూడా మీరు డైరెక్ట్గా మీరు పర్సనల్గా మాట్లాడాలనుకున్న వాళ్ళు మాట్లాడవచ్చు. లేదంటే కొత్త ప్లాన్స్ కావాలన్నా కానీ మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు సంప్రదించవచ్చు. పర్యటనలో భాగంగా గురుగారు వైజాగ్, విజయవాడ, తిరుపతి ఇలా శ్రీకాకుళం అన్ని ప్లేసెస్కి కూడా వెళ్తూ ఉంటారు. కాబట్టి మరి అక్కడి వాసులు ఎవరైనా సరే గురుగారిని మీరు పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నంబర్స్కి కాల్ చేసి మీరు పర్సనల్గా అపాయింట్మెంట్స్ తీసుకొని గురుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్.
వీక్షించారుగా ఇది ఈనాటి సాయి వాస్తు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. సాయి వాస్తు వాస్తు విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number 9989227911, 9989211288. Email vastuvijayam@gmail.com.